వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. జిల్లాకున్న పెండింగ్ బిల్లు పది కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చిన హామీని పదివేల రూపాయలు ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
ఏఐటియుసి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్లో ఉన్న పది కోట్ల రూపాయల బిల్లులు వెంటనే, ఐదు నెలల పది కోట్ల పెండింగ్ బిల్లులు వెంటనే, ఐదు నెలల పెండింగ్ బిల్లులు వెంటనే. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. AITUC, AITUC.
ఓకేనా.
ఈరోజు ఏఐటియుసి ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికులకు ఐదు నెలల పెండింగ్ బిల్లులు పది కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలని, అదే రకంగా కార్మికులకు ప్రొసీడింగ్ ఆర్డర్లు, గుర్తింపు కార్డులు, ఇన్సూరెన్సు, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాల్ని కల్పించడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలో భాగంగా నెలకు పదివేల రూపాయల వేతనాన్ని వెంటనే అమలు చేయాలని, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని, పాడైపోయినటువంటి వంట పాత్రల్ని జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని వెంటనే కార్మికులందరికీ కూడా వంట పాత్రల్ని సరఫరా చేయాలనేటువంటి తదితర డిమాండ్ల మీద కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారిని కలవటం జరిగింది. ఈ సమస్యల మీద సానుకూలంగా కలెక్టర్ గారు స్పందించి పరిష్కారం చేస్తామనేటటువంటి పద్ధతుల్లో హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి వెంటనే ఆ సమస్యలు పరిష్కారం చేయాలని, లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.
ఈరోజు తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ ఏఐటీయూసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు పది కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకానికి ఏదైతే స్లాబ్ రేటు కాకుండా నిత్యావసర వస్తువులు, గ్యాసు, ఇతరత్ర సమస్యలు అన్నీ కూడా పరిష్కరించాలని చెప్పని గతంలో ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారంగా పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత పది పద్నాలుగు సంవత్సరాల నుంచి వంట పాత్రలు చెడిపోయినాయి. చెడిపోయిన వంట పాత్రల సందర్భంగా కొత్త వంట పాత్రలు ఇవ్వాలని, వీళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు, అదేవిధంగా పొజిటింగ్ ఆర్డర్లు ఇవ్వాలని చెప్పని సందర్భంగా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మేము ఒకటే చెప్తూ ఉన్నాము, అయ్యా మరి ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇష్యూ బాగా ఇబ్బంది ఉన్నదో దాన్ని పరిష్కరించకుండా అవసరం లేని దాని గురించి ఖర్చు పెట్టడం సరి అయింది కాదని చెప్పి మేము అనుకుంటా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వము దిగివచ్చి మాకు ఏదైతే నాలుగైదు నెలల నుంచి పెండింగ్లో ఉన్న పది కోట్ల రూపాయలు ఉన్నదో ఈ పది కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం. ఒకవేళ ఈ సమస్య ఈ ఈ బిల్లులు గిన ఇవ్వకుంటే రాబోయే కాలంలో సమ్మెకైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.